ఎస్టాబ్లిష్ చేయాలి అని చెప్పి ఒక గట్టి ప్రయత్నం చేశాం. అన్ని రకాలుగా కూడా మరి అక్కడ ఉన్నటువంటి కన్సార్షియమ్స్తో కూడా మాట్లాడాం, అక్కడ ఉన్నటువంటి అధికారులందరితో మాట్లాడాం. మీరు కూడా దాని మీద చాలాసార్లు హామీ ఇచ్చారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కూడా మరి అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కోకోనట్ పార్క్ అనేది ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయాలి అని చెప్పి అనుకున్నారు. అయితే దురదృష్టవశాత్తు అప్పుడు మనకు తిత్లీ రావడం వల్ల ఆ ఉన్నటువంటి ప్రాజెక్ట్ వైబిలిటీ తగ్గిపోతుంది అని చెప్పి మరి ఆ ప్రాజెక్ట్ ముందుకు తీసుకెళ్ళలేకపోయాం. గత 5 సంవత్సరాలు పూర్తిగా అది నిర్వీర్యం అయిపోయింది. దయుంచి మా ఇక్కడ కొబ్బరి రైతులు అందరి తరపున మీకు విన్నవించుకుంటున్నాం. ఖచ్చితంగా మళ్ళీ మరి ప్రజల తరపున మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే ప్రధానమైనటువంటిది నీటి సమస్య చాలా ఎక్కువగా ఉంది సార్ ఈ నియోజకవర్గంలో. మరి మనమే ఆ రోజు నాకు తెలుసు మీరు జిల్లా మంత్రిగా ఉన్నారు, అప్పుడున్నటువంటి కలెక్టర్ గారు మీరు అందరూ కూడా కృషి చేసి మన జిల్లాకి 1900 కోట్లు తీసుకొని వస్తే ఒక్క పలాస ఇచ్చాపురం నియోజకవర్గానికి దాదాపు 500 కోట్లతో ఇంటింటికి ట్యాప్ కనెక్షన్ ఇవ్వాలని మరి ఆ గవర్నమెంట్లో అంకురార్పణ జరిగింది. మరి తర్వాత వచ్చినటువంటి గవర్నమెంట్ పూర్తిగా దాన్ని నిర్వీర్యం చేసింది. మొన్ననే గౌరవం చేశాం. రివ్యూ చేస్తే ఎంత ఖర్చు అయింది అంటే 700 కోట్లు ఖర్చు అయింది. ఎన్ని గ్రామాలకు మీరు నీళ్ళు ఇచ్చారు అంటే 816 గ్రామాలకు ఇవ్వాల్సింది 200 గ్రామాలకు ఇచ్చామని అధికారులు చెప్పుకున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో గత 5 సంవత్సరాలు పరిపాలన జరిగింది అని చెప్పడానికి సిగ్గుపడుతున్నాం సార్. నిజంగా ఆ ప్రాజెక్టు మీద గౌరవ కలెక్టర్ గారు మీరు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెడితే ఖచ్చితంగా మనం తొందరలోనే ప్రజలందరికీ కూడా ఇంటింటికి, అది మన కూటమి మేనిఫెస్టోలో కూడా ఇంటింటికి మంచినీళ్ళ కనెక్షన్ ఇస్తామని ఉంది. ఖచ్చితంగా అది కూడా మనం చేయాల్సినటువంటి బాధ్యత మనందరి మీద కూడా ఉంది సార్. అలాగే ఇంకొక ప్రధానమైనటువంటి సమస్య, అది ఏళ్ల తరబడి 3 దశాబ్దాలుగా జరుగుతున్నటువంటి పోరాటం. గత సంవత్సరం నుంచి కూడా మా బెంతోరియా సోదరులు రోడ్డు మీద కూర్చున్నారు. అయితే దాని కొంత ఉపోద్ఘాతం మీకు తెలియజేయాల్సినటువంటి బాధ్యత నా మీద ఉంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు 94లో ఒక మెమో ఇచ్చారు సార్. ఆ మెమోలోని కొంతమంది బెంతోరియా సోదరులకి మరి సర్టిఫికెట్లు దొరికాయి. వాళ్ళకి పొలిటికల్గా పోటీ చేస్తున్నటువంటి ప్రతి సందర్భంలో కూడా వాళ్ళకి రిజర్వేషన్స్ ఇస్తున్నారు. కానీ ఏదైతే పిల్లలు చదువు విషయంలో వచ్చేసరికి వాళ్ళకి రిజర్వేషన్ లేవు. అప్పుడు మన టైంలో వాళ్ళకి ఒక నేటివిటీ సర్టిఫికేట్ తీసుకొచ్చాం సార్. అది ఇంటిగ్రేటెడ్ సర్టిఫికేట్. ఆ కులం స్థానంలో స్టార్స్ కొట్టి వాళ్ళకి నేటివిటీ సర్టిఫికేట్ మనం ఇచ్చాం. దౌర్భాగ్యం, మొన్న వచ్చినటువంటి గవర్నమెంట్ ఆ నేటివిటీ సర్టిఫికెట్లు కూడా వాళ్ళకి ఇవ్వటం మానేసింది. దీనివల్ల ప్రతి ఏడాది పిల్లలు అడ్మిషన్ తీసుకోవాలంటే కోర్టుకెళ్ళి స్టే తెచ్చుకుంటే తప్ప చదువుకోలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో దాదాపు 25,000 మంది ఉన్నారు సార్. ఖచ్చితంగా వాళ్ళందరినీ కూడా మనం ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అలాగే ఇచ్చాపురం మున్సిపాలిటీకి డ్రింకింగ్ వాటర్ సమస్య కూడా చాలా తీవ్రంగా ఉంది సార్. మరి ఈ రిప్రజెంటేషన్స్ అన్ని కూడా మీకు ఎప్పటికప్పుడు నేను ఇస్తాను. మీకు ఇచ్చాపురం నియోజకవర్గం కొత్త కాదు. మీకు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి సమస్యలు, ఎందుకంటే నేను మీ కుటుంబ సభ్యుడిని, మీ ఇంట్లో ఒక వ్యక్తిని, మీరు ఎప్పుడు కూడా ఈ సమస్యలు వింటూ ఉంటారు. అయితే ప్రజలందరి తరపున చెప్పాల్సినటువంటి బాధ్యత నాకు ఉంది కాబట్టి ఇప్పుడు మీ దృష్టికి తీసుకుని వస్తున్నాను. ఖచ్చితంగా ఈ ప్రతి ఒక్క సమస్య మీద కూడా, ఎందుకంటే ఇంకా అలాగే ఇరిగేషన్స్ కూడా సార్, మేజర్ ఇరిగేషన్ ఒకటే ఎప్పుడు కూడా పరిగణలోకి తీసుకుంటున్నారు సార్ మన రాష్ట్రంలో. అయితే మేజర్ ఇరిగేషన్ పరంగా మరి ఏదైతే వంశధార నుంచి బాహుదా వరకు ఇంటర్లింకింగ్ గురించి మన ప్రభుత్వంలో 6,600 కోట్లు ఆ రోజు రిలీజ్ చేయడం అయితే జరిగింది. కానీ పూర్తిగా ఆ ప్రాజెక్ట్నే ఈ గవర్నమెంట్, జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ పక్కన పెట్టింది. అయితే మేజర్ ఇరిగేషన్ పని అయ్యేంత వరకు కూడా ఇక్కడ ఉన్నటువంటి మైనర్